అధ్యాయం చాతుర్మాస వ్రతం. మునిజనులారా, చాతుర్మాస వ్రతమును గుర్చిని సవివరముగా వివరిస్తాను, వినండి. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి సన్నిధికి దేవముని నారదుడు వచ్చి వినయ వివేకాలతో భక్తి ప్రపత్తలతో తన ముకుళిత హస్తాలతో నమస్కరించి నిలబడ్డాడు. శ్రీహరి చిరునవ్వులు ఒలికిస్తూ నారదా క్షేమమా అని పలకరించాడు. త్రిలోకాలు ఎలా ఉన్నాయని అడిగాడు. సత్కర్మలతో సత్ప్రవర్తనతో అలరారుతున్న వివరాలు అడిగాడు. హే ముకుంద, లక్ష్మీవల్లభ, లోక సంరక్షక, నీ వెరుగని విషయాలేమున్నాయని మేము వివరించగలను. అయినా నీవు చెప్పమంటున్నావు కనుక వివరిస్తాను. లోకమున నరులు ఎవరి తీరున వారు మసులుకుంటూ ఉన్నారు. వివిధ విధుల పట్ల శ్రద్ధ చూపకున్నారు. పుణ్యవ్రతాలు చేయువారు సైతం వాటిని నిర్లక్ష్యంగా పూర్తి చేయటం లేదు. పరనింద అపకారం హెచ్చు పెరిగాయి. మధుమాంసాలు నిషిద్ధాహారాలు పట్ల మోజు పెరిగి హింసలకు దుష్కృత్యాలకు పాల్పడుతున్నారు. అట్టి వారిని సముద్ధరించి కాపాడుదామని సమస్తాన్ని వివరించాడు నారదుడు. అంతా శ్రీ మహావిష్ణువు లోక సంరక్షణ కోసం ధర్మ సముద్ధరణ కోసం లక్ష్మీ సమేతుడై భూలోకానికి వచ్చి పుణ్యక్షేత్రాలు, పుణ్యతీర్థాలు, ఋషి ఆశ్రమాలు తిరుగుతూ ఉన్నాడు. వృద్ధ దంపతుల రూపంలో ఉన్న లక్ష్మీనారాయణులను నిరసించేవారు కొందరు కాగా, గౌరవించి అతి మర్యాదలతో ఆదరించేవారు కొందరు. వీరి ఉనికినే పట్టించుకోక వారి వారి కార్యక్రమాల్లో లీనమైపోయి ఉండేవారు మరికొందరు. ఇలా ప్రజలు రకరకాలుగా మసులుకుంటూ ఉండగా చూచిన రమామాధవుడు ఋషివాటికలు చూచేందుకు బయలుదేరాడు. అలా వారిని సందర్శిస్తూ నైమిశారణ్యానికి వచ్చారు. సూత శౌనకాదులు వారితో భక్తి శ్రద్ధలతో ఆరాధించగా వారిలో జ్ఞానసిద్ధుడనే యోగీంద్రుడు, హే ఋషికేశ, మాధవ, మధుసూదన, హే పుండరీకాక్ష, మీ రాకతో మేము మా ఆశ్రమము ధన్యత్వం చెంది తరించాము. చరాచర జగన్నాటక సూత్రధారి పరంధామ, లోకాలు అతలాకుతలమై సత్కర్మలకు దూరమై ధర్మజ్ఞానానికి లోనవుతూ ఉన్నవి. హే లోకరక్షక, లోకాలు తరించే మార్గం ఉపదేశించు అని వేడుకున్నాడు. జ్ఞానసిద్ధ, కోరవలసిన కోరికను కోరావు. లోకోద్ధరణకే ధ్యేయంగా నేను శ్రీలక్ష్మి భువికి దిగి వచ్చాము. లోక శ్రేయస్సే ధ్యేయంగా గల నీకు రెండు వరాలను అనుగ్రహిస్తున్నాను, కోరుకోవలసింది అన్నాడు. శ్రీహరి, దేవదేవ, ప్రాపంచిక వ్యామోహములకు అతీతంగా మసులుకోలేకున్నాము పరంధామా, నీ యందే మనస్సు ఉండినట్లు అనుగ్రహించవలసింది అని వేడుకున్నాడు. అనుగ్రహిస్తాను, రెండవ వరం కోరుకోవలసింది అన్నాడు.
ఆపదోద్ధారకుడు, దురాచారము, పాపకర్మలు, స్వార్థ చింతనలు ప్రజలలో హెచ్చు పెరిగిపోతున్నాయి. అవి తొలగి ప్రజలు ధర్మచిత్తులై మసులుకోగల రీతిని కొనసాగించగల వ్రతాన్ని అనుగ్రహించు లోకరక్షక అని ప్రార్థించాడు. అందుకు ఒక వ్రతాన్ని అనుగ్రహిస్తాను. దీనివల్ల ప్రజలలో జాగరూకత, నిశ్చలత, నిర్మలత కలుగును. ఆషాఢ శుద్ధ దశమి నుండి కార్తీక శుద్ధ ద్వాదశి వరకు 4 నెలలు లక్ష్మీదేవి సహితం నేను ఆ పాలకడలిలో సేవించి ఉంటాను. నా నిద్రాసుఖాన్ని ఇచ్చే ఈ కాలం ప్రజలు మెలకువగా మసులుకోగలందులకు ఈ వ్రతం తోడ్పడుతుంది. ఇది నాకు ప్రీతిదాయకమైన వ్రతం. నియమనిష్టలు అనుసరించి ఈ 4 నెలలు చేయు చాతుర్మాస వ్రతం వల్ల పాపములు నశించి తరించగలుగుతారు. జరాభారం, ఆరోగ్యం భంగం ఆదిగా గల జన్మ బాధలు ఉండవు. పుణ్యప్రదమైన ఈ వ్రత దీక్షలు ఆషాఢ శుద్ధ దశమి నుండి శాకములు, ఆ తదుపరి నెలకు శ్రావణ శుద్ధ దశమి నుండి పెరుగు, అటుపై భాద్రపద దశమి మొదలు పాలు, ఆపై దశమి మొదలు పప్పు దినుసు విడిచిపెట్టాలి. క్రమక్రమంగా నే చెప్పిన ప్రకారం ఒక్కొక్క పదార్థాన్ని విడిచిపెడుతూ నియమిత ఆహారం తీసుకుంటూ పూజా పునస్కారాలతో ఈ 4 నెలలు భక్తి తత్పరులై నన్ను సేవించిన వారికి ముక్తిని అనుగ్రహిస్తాను. నాకు నిద్ర మెలకువ, సుషుప్తి అవస్థాత్రయములు లేవు. వీటికి అతీతుణ్ణి. భక్తుల నిద్ర పరిశీలనే నా నిద్రావస్థ కనుక జ్ఞానసిద్ధ, నేను 4 నెలలు నిద్రా నెపంతో శయనించినా భక్తి గల వారిని పరిశీలిస్తూనే ఉంటాను. త్రికాలములందు స్తోత్రము చేయువారికి నిశ్చల చిత్తముతో క్రమం తప్పకుండా నన్ను పూజించు వారికి నేను ప్రసన్నుడనవుతాను అని ప్రబోధించి శ్రీహరి వైకుంఠానికి వెళ్ళి శేషతల్పాన శయనించాడు. పాపులు, దుర్మార్గులు ఈ వ్రతం వల్ల సద్వర్తనులవుతున్నారు. అన్ని కులాల వారు ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. ఈ వ్రతాన్ని నిందించినా నిరసించినా గోహత్యా మహాపాతకాన్ని, జన్మజన్మల సురాపానం చేసిన పాపాన్ని పొందుతారు అని అంగీరసముని వివరించారు. కార్తీక పురాణము 19వ రోజు పారాయణ భాగము చాతుర్మాస వ్రతం అధ్యాయం సమాప్తం. శుభం భూయాత్. Please like, share and subscribe.